హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు Indiramma illu L2 లబ్ధిదారులకు ఇవ్వబోయే GHMC double bedroom flats list నిజంగానే వచ్చిందా రాలేదా, అన్ని జిల్లాల లిస్టులు రిలీజ్ చేశారా చేయలేదా, ఈ L2 లబ్ధిదారుల లిస్టు గురించి ఒక క్లారిటీ అయితే ఇవ్వబోతున్నానండి వీడియో ద్వారా. చాలామంది చెప్తున్నారు, చాలామంది వీడియోస్లో, అంటే వాళ్ళ వీడియోస్ని నేను బ్లేమ్ చేయట్లేదు, కానీ ఈ లిస్టు గురించి చాలా వీడియోస్ అయితే చూశానండి. ఈ Indiramma illu L2 లబ్ధిదారులకు ఇవ్వబోయే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ది GHMC list వచ్చేసింది, beneficiary list మా దగ్గర ఉంది అని చెప్పేసి అని చాలామంది అయితే అంటున్నారు. అది అఫీషియల్గా గవర్నమెంట్ రిలీజ్ చేసిన లిస్ట్ అయితే కాదండి. గవర్నమెంట్ కనుక అఫీషియల్గా లిస్టు రిలీజ్ చేస్తే ముందుగా గ్రామ సభలు, వార్డు సభల ద్వారానే నిర్వహిస్తారండి, ఆన్లైన్లో రిలీజ్ చెయ్యరు. దాని తర్వాత ఇంకొక విధంగా కూడా లిస్ట్ అనేది మీకు వస్తుందండి. అది ఎలాగంటే ఇందిరమ్మ ఇళ్ళ యాప్ ఉంటుంది కదా, ఆ యాప్లో మాత్రమే అర్హుల లిస్ట్ అయితే చూపిస్తుంది. మీరు స్టేటస్లో ఎలాగా మీ స్టేజ్ ఎలా చూసుకుంటున్నారో, స్టేటస్లో మీరు ఏ స్టేజ్లో ఉన్నారనేది చూసుకుంటున్నారో, అలాగే మీ స్టేటస్లోనే మీకు ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ వచ్చింది అనేది కూడా ఇందిరమ్మ ఇళ్ళ యాప్లో మీ స్టేటస్లోనే చూపిస్తుందండి. ఆ లిస్ట్ అయితే ఆన్లైన్లో ఇప్పుడైతే ఎక్కడ కూడా రిలీజ్ అవ్వలేదు. ఇప్పటి వరకు కూడా అధికారుల దగ్గరే ఉంటుందండి. అది కూడా ఫైనల్ లిస్ట్ అయితే అవ్వదు మీకు రిలీజ్ చేసేది. ఇప్పుడు ఇంకా లిస్టు ఉన్నా కానీ దాన్ని మళ్ళీ ఫిల్టర్ చేస్తారు రిలీజ్ చేసే సమయానికి. అందుకనే నేను చెప్పేది ఏంటంటే లిస్ట్ అనేది ఇంకా L2 వాళ్ళకి ఎక్కడా కూడా రిలీజ్ చేయలేదు. ఇప్పుడు వచ్చేవన్నీ కూడా ఫైనల్ లిస్ట్ అనేది అనుకోవద్దండి. అసలు ఇప్పుడు లిస్ట్ అనేది ఎక్కడ కూడా రిలీజ్ చేయలేదు అధికారులు, అధికారికంగా ఎక్కడ కూడా రిలీజ్ చేయలేదు. ఈ మాటని ఇంత పర్టికులర్గా మీకు ఎందుకు చెప్తున్నానంటే, నన్ను చాలామంది అయితే అడిగారండి, మా జిల్లా లిస్టు పెట్టండి, మా జిల్లా లిస్టు పెట్టండి అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. కొన్ని వీడియోస్ ద్వారా చూసి మమ్మల్ని లిస్ట్ అయితే అడుగుతున్నారు. లిస్ట్ అనేది ఇంకా అధికారుల నుంచి అధికారికంగా రిలీజ్ అవ్వలేదండి. ఇంకా ఫైనల్ లిస్టే ప్రిపరేషన్ ఇంకా చేయలేదు. అంటే లిస్టు తయారైనా అందులో నుంచి ఫైనల్గా ఫిల్టర్ చేయలేదు. ఫిల్టర్ చేసిన తర్వాతనే లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి L1 వాళ్ళకి నడుస్తుంది కదండి, దానిలో ఆ లిస్టులోనే చాలామంది అనర్హులు అయితే ఉన్నారు. వాళ్ళని ఫిల్టర్ అయితే ఎలా చేస్తున్నారు, L2 వాళ్ళకు కూడా అలాగే ఫిల్టర్ చేసిన తర్వాతనే ఫైనల్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు, అధికారికంగా రిలీజ్ చేస్తారు. అది కూడా ఏది గ్రామ సభల ద్వారా, వార్డు సభల ద్వారా ఆ లిస్ట్ అనేది మీకు ఆ ఆఫీసుల్లోనే లిస్ట్ పేపర్స్ అంటిస్తారండి. ఇంకా ఇందిరమ్మ ఇళ్ళ యాప్లో కూడా మీకు రిలీజ్ చేస్తారు, మీ స్టేటస్లోనే చూసుకోవచ్చు. మీరు ఎవరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు చాలామంది కంగారు పడిపోయి మాకు లిస్ట్ పెట్టండి, లిస్ట్ పెట్టండి అంటున్నారు. ఇంకా ఏ జిల్లా లిస్టు కూడా ఇంకా రిలీజ్ చేయలేదండి.
మీకు ఇంకా డౌట్ ఉంటే నేను చెప్పిన విషయాన్ని మీరు ప్రజావాణి ప్రోగ్రాంకి వెళ్ళి కలెక్టర్ గారి దగ్గరే మీరు స్వయంగా అడగచ్చు. లిస్ట్ అనేది ఎక్కడ రిలీజ్ చేస్తారనేది అడిగితే నేను చెప్పిన సమాధానమే వాళ్ళ దగ్గర నుంచి కూడా వస్తుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. నా వంతు ప్రకారంగా నేను చెప్తున్నాను. మీరు కూడా ఒకసారి మీరు కనుక్కోవాలి అనుకుంటే మీరు ప్రజావాణిల ద్వారా వెళ్ళి కనుక్కోవచ్చు. మీరు ఈ విషయాన్ని కూడా ఎందుకు చెప్తున్నాను అంటే ప్రజావాణి ద్వారా కనుక్కోండి మీకు ఏదన్నా డౌట్లు ఉంటే అని ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గా మా బ్రదర్ కూడా ప్రజావాణి కార్యక్రమానికి వెళ్ళారండి. అక్కడ ఒక అధికారిని కనుక్కుంటే ఈ లిస్ట్ అనేది ఎక్కడ రిలీజ్ చేస్తారు అనేది కూడా మా బ్రదర్ కనుక్కున్నారు. లిస్ట్ అనేది గ్రామ సభలు, వార్డు సభల ద్వారా రిలీజ్ చేస్తారండి అని చెప్పేసి అని ఒక జిల్లా కలెక్టర్ గారు కూడా స్వయంగా చెప్పినట్టు సమాచారం ఉంది మన దగ్గర. మా బ్రదర్కే చెప్పారండి, వేరే ఎవరికో కాదు. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే లిస్ట్ అనేది ఎక్కడ కూడా రిలీజ్ చేయలేదు. ఏ జిల్లా లిస్ట్ కూడా ఇంకా రిలీజ్ అవ్వలేదు. దయచేసి డబ్బులు కూడా వెచ్చించి ఆ లిస్ట్ తీసుకోవాలని ప్రయత్నాలు అయితే దయచేసి చేయకండి. అది ఫైనల్ కాదు, ఫిల్టర్ అయితే చేస్తారు. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. సో దీని మీద క్లారిటీ ఈరోజు ఇవ్వదలుచుకున్నాను, అందుకని ఇచ్చానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.